19 స్వాగతం మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జహీరాబాద్ పార్లమెంటు సభ్యుడు సురేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు కాంగ్రెస్ నాయకులు మరియు కార్యకర్తల మధ్య ప్రియతమ నాయకుడికి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు ఈ కార్యక్రమంలో పెద్దశంకరంపేట మండలం కాంగ్రెస్ అధ్యక్షులు రాయిని సుధన్ మండల మహిళా అధ్యక్షురాలు హౌజుల భవానీ పట్టణ అధ్యక్షులు గంగారెడ్డి రాష్ట్ర ఓబిసి సెల్ ప్రధాన కార్యదర్శి జి జనార్దన్ మాజీ జెడ్పీటీసీ పార్టీ సీనియర్ నాయకుడు సురేందర్ రెడ్డి పార్టీ సీనియర్ నాయకులు ఆర్ఎన్ సంతోష్ కుమార్ వేణుగోపాల్ గౌడ్ సుభాష్ గౌడ్ సాయిరెడ్డి కుంట్ల శ్రీను శ్రీశైలం పెరుమాళ్ళు గౌడ్ మల్లేసం అంజిరెడ్డి కాసయ్య విఠల రెడ్డి వశయం మరియు పార్టీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు آرو يا دتا دتا گورنمنٹ اسکل ۾ هي مَي بل اندر ڏين ڪا ني مدي اي نائي ڏي جوانو به جو ಮನ ಹೈದ್ರಾಬಾದ್ ಪಾರ್ಲ ಎಂಪಿ ಆಫ್ ಪಾರ್ಲ ಅಭ್ಯರ್ಥಿ ಅಂತ ಮನ ಎಂಾರ ಜನ್ಮದಿನ ಶುಭಾಕೇ ಚಂದ್ರಬೇಡ ಮಂಡಲ್ ಕಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ತರಫನ ಜನ್ಮದಿನ ಕಾಂಗ್ರೆಸ್ జై కాంగ్రెస్ కాంగ్రెస్ అర్థం చేసే నాయకులు ఉండడం వలన మన నారాయణకేర్ ప్రజలకు కానీ మన నారాయణకేడ్ కార్యకర్తలకు కానీ ఇష్టం అర్థం చేసే నాయకులు ఉండడం మనకు గత పది సంవత్సరాల నుంచి వాటి నిరంకుశ పాలనను అంత ముందుంచాలని కృత నిశ్చయం చేసుకున్న సురేష్ శెక్కర్ గారు తనకు వచ్చిన టికెట్ను కూడా ఆయనకు తెలుసు ఇప్పటి వరకు మనం రెండు టర్ములు కూడా మనల మనం కొట్లాడుకొని మిగతా వాళ్ళకు లాభం చేసుకుంటాం వలన అస్సలు స్వచ్ఛమైన కార్యకర్తలకు నష్టం అవుతున్నదని ఒక్క కృత నిశ్చయం చేసుకొని ఆయనకు వచ్చిన టికెట్ ఆయన త్యాగం చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇంత ఉల్లాసంగా ఆనందంగా ఉండడానికి కారణం ఆయన్ని ఆయన కృషి ఫలితము ఈరోజు మనకు ఇద్దరు జోడేతుల లాగా ఎంపీ ఎమ్మెల్యేలు ఉండడం వలన మనకు ఖచ్చితంగా బ రాబోయే భవిష్యత్తులో మనకు అభివృద్ధి అనేది చాలా భయంకరంగా ఉంటుంది మనము ఏది అవసరం ఉంటుందో అది చేసుకోనగలుగుతాము గతంలో ఉన్న పాలకులు కనీసం పది సంవత్సరాలు ఉన్న ఎంపీ బీబీ పాటిల్ గారు మాకు ఒక్క రూపాయి కూడా గ్రాంట్ ఇవ్వలేదు మా సారు గతంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు ప్రతి సంవత్సరము ప్రతి ఊరికి ఆయన పరంగా ఏదో ఒక అభివృద్ధి చెందింది ఇప్పుడు మాత్రం ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మాకు ఎమ్మెల్యే ఎంపీ ఇద్దరు ఉన్నారు మాకు గవర్నమెంట్ ఉన్నది కాబట్టి ఇంకా రాబోయే భవిష్యత్లో మన ఊరిని అన్ని విధాలుగా అన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి అవకాశం ఉన్నది ఈ అవకాశం ఇచ్చిన సురేష్ శెట్కర్ గారికి డాక్టర్ సంజీవ్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను నేడు అరవై మూడవ జన్మదినం జరుపుకున్నటువంటి మా పార్లమెంట్ సభ్యులు సురేష్ కుమార్ శ్రీ మండల కాంగ్రెస్ అన్ని గ్రామాల తరఫున కార్యకర్తలు నాయకుల అందరం సురేష్ శంకర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఆయన ప్రజలకు ఎన్నో విధాల సేవ చేస్తూ యూటి జిల్లా పార్టీ అధ్యక్షుడి నుంచి ఎమ్మెల్యే ఎంపీగా అనేక సేవలు అందిస్తూ ఇప్పుడు పార్లమెంట్ సభ్యునిగా ఉన్నాడు ఇంతకు ముందు ఇట్లా పార్లమెంట్ సభ్యుడు ఉన్నప్పుడే మా శంకరపేట నేషనల్ హైవే పోయింది ఇప్పుడు చూస్తున్నట్టయితే మా డిస్టిక్లో జైరాబాద్ పార్లమెంట్లో నిమ్జా తీసుకొచ్చి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుండూ ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే మాటిచ్చిందో ఆరు గ్యారంటీలు కాక ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు రైతు రుణమాఫీ తీసుకొచ్చి ఏదైతే వరంగల్ డిక్లరేషన్ చెప్పిండో అది రెండు విడతలు అయిపోయింది మూడో విడత ఇట్లా త్వరలోనే అవుతుంది ఏదన్నా కాంగ్రెస్ పార్టీ గరీబోళ్ళ పార్టీ ఈ పార్టీకి తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మాకు సేవలు ముందు ఇంకా అందిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు